అది కాదు, మిగతా ఆహా మిగతా ఊళ్ళు వెళ్తే ఆ ఊళ్ళో వాళ్ళు మైక్ తీసుకొని మా ఊరు దత్తత తీసుకోమని చెబుతారు. చంద్రశేఖర్ గారు మీ ఉత్సాహం చూసి ఆయనే చెప్తాడు నేను దత్తత తీసుకుంటాను. మన ఎంపీ అభ్యర్థి సోదరులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
Thank you. ఈరోజు నంబూరు నూతన ఉత్సాహంతో నాట్యమాడుతా ఉంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్.